ఈ ఆర్టికల్ సిక్స్ పాకిస్తాన్ నుంచి వలస వచ్చిన వ్యక్తుల భారత పౌరసత్వానికి సంబంధించింది. జూలై పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి డిసెంబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల యాభై మధ్య కాలంలో పాకిస్తాన్ నుండి భారతదేశానికి వలస వచ్చిన వ్యక్తులకు భారతదేశ పౌరసత్వం ఎలా వర్తిస్తుంది అనే విషయం గురించి ఈ ఆర్టికల్ సిక్స్ చెబుతుంది. అలాగే ఈ ఆర్టికల్ సిక్స్ కేవలం పాకిస్తాన్ నుండి వచ్చిన ప్రజల కోసం మాత్రమే కాదు, వేరే ప్రాంతాల నుండి మన దేశానికి వలస వచ్చే వ్యక్తుల భారత పౌరసత్వం కోసం కూడా ఉపయోగించబడుతుంది. ఇప్పుడు అది ఎలాగో తెలుసుకుందాం. బ్రిటిష్ వాళ్ళు మనకి స్వాతంత్రం ఇచ్చేటప్పుడు ఇండియాని రెండు దేశాలుగా విభజించి ఇండియా మరియు పాకిస్తాన్ అనే రెండు దేశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టైంలో కొంతమంది ప్రజలు పాకిస్తాన్ నుండి ఇండియాకి, ఇండియా నుండి పాకిస్తాన్కి వలసలు వెళ్ళటం జరిగేది. ఎందుకంటే కొంతమంది ప్రజలకి ఇండియాలో ఉండటం ఇష్టం, మరికొంతమందికి పాకిస్తాన్లో ఉండటం ఇష్టం. అలా మన దేశానికి పాకిస్తాన్ నుంచి వలస వచ్చే ప్రజలకి భారత పౌరసత్వం ఇవ్వాలా వద్దా అనే విషయం గురించి ఈ ఆర్టికల్ సిక్స్ ద్వారా మన రాజ్యాంగంలో చెప్పబడింది. ఇంకా విషయంలోకి వస్తే ఆర్టికల్ ఫైవ్లో పౌరసత్వం గురించి ఎలా చెప్పినప్పటికీ రాజ్యాంగం అమలు అయ్యే మొదట్లో పాకిస్తాన్ నుండి భారతదేశానికి వలస వచ్చిన వారందరూ భారత పౌరులుగా గుర్తింపబడతారు. అలా వచ్చిన వారి దగ్గర సరైన ఆధారాలు ఉంటేనే భారత ప్రభుత్వం వాళ్ళని భారత పౌరుడుగా గుర్తిస్తుంది. కానీ ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్కి ఓకే అనుకుంటేనే వాళ్ళకి భారతదేశ పౌరసత్వం వర్తిస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ప్రభుత్వం ఒక చట్టంని తయారు చేసింది. దాన్నే భారత ప్రభుత్వం చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు అని అంటారు. ఆ చట్టం ప్రకారం ఈ కండిషన్స్ని పెట్టడం జరిగింది. ఆ కండిషన్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా అతని తాతలు ఎవరైనా సరే భారతదేశంలో జన్మించి ఉన్నప్పుడు మాత్రమే భారత పౌరసత్వం లభిస్తుంది. అలాగే ఒక వ్యక్తి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జూలై పంతొమ్మిదవ తారీఖు లోపు భారతదేశానికి వచ్చి ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నప్పుడు మాత్రమే భారత పౌరసత్వం లభిస్తుంది. ఒక వ్యక్తి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జూలై పంతొమ్మిదవ తారీఖు లోపు లేదా ఆ తర్వాత వలస వచ్చి ఉంటే ఆ వ్యక్తి భారత ప్రభుత్వం నియమించిన అధికారికి రాజ్యాంగం అమలయ్యే లోపు దరఖాస్తు చేసుకోవాలి. ఆ అధికారి కూడా ఆ వ్యక్తిని భారత పౌరుడిగా నమోదు చేయాలి. అప్పుడే ఆ వ్యక్తికి భారత పౌరసత్వం వర్తిస్తుంది అన్నమాట. అలాగే ఆ వ్యక్తి దరఖాస్తు చేసేటప్పుడు అతను కనీసం మన దేశంలో ఆరు నెలల పాటు స్థిర నివాసం కలిగి ఉండాలి. అప్పుడే భారత ప్రభుత్వం నియమించిన అధికారి అతనిని భారత పౌరుడిగా నమోదు చేయాలి, లేకపోతే చేయకూడదు. ఇలా ఈ ఆర్టికల్ సిక్స్లో పాకిస్తాన్ నుంచి భారతదేశానికి వలస వచ్చే వ్యక్తులకు భారత పౌరసత్వం గురించి చెప్పబడింది.
ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.